ఈ వ్యక్తి యోబు గారు మొత్తం కుళ్ళిపోయింది, మొత్తం అతని జీవితమే మారిపోయింది. కానీ ఆయన ఏమంటాడంటే, ఇదిగో నా విమోచకుడు సజీవుడు. ఏ పిల్లలందరూ చచ్చిపోయారు కదా, నా విమోచకుడు. శరీరం అంతా కుళ్ళిపోయింది కదా, నా విమోచకుడు. నీ భార్య కూడా మారు మనసు, నా విమోచకుడు. గొర్రెలన్నీ పోయినాయి కదా, నా విమోచకుడు. ఒంట్లన్నీ పోయినాయి కదా, అన్ని పోయినా పర్వాలా, నా విమోచకుడు సజీవుడు. విశ్వాసంతో పలకడానికి యోబు గారు ఈరోజు మొదలుపెట్టారు. నో, ఇదే కళ్ళు మళ్ళీ పనోళ్లను చూస్తాయి, ఇదే కళ్ళు మందలను చూస్తాయి, ఇవే కళ్ళు కోల్పోయిన 10 మంది పిల్లలను చూస్తాయి, ఇదే కళ్ళు నా జీవితంలో పాడైపోయిన క్షీణ దశలో నుండి ఉన్నతమైన దశలోకి నేను వెళ్ళడం నా కళ్ళు చూస్తాయి. ఎందుకంటే నా విమోచకుడు సజీవుడు.